ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు, జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్కు ఆంధ్రప్రదేశ్లో ప్రజలను ఓటు అడిగే హక్కు లేదని కొవ్వూరు నియోజకవర్గ లీబరేషన్ పార్టీ అభ్యర్థి బొంత శ్యామ్ ప్రకాష్ పేర్కొన్నారు. రాష్ట్రానికి ప్రత్యేక హోదా కావాలని పార్లమెంట్లో గొంతు చించుకున్న భారతీయ జనతా పార్టీ ఎన్నికల తర్వాత రూటు మార్చిందని, ప్యాకేజీ పేరుతో చంద్రబాబు నాయుడు రాష్ట్రానికి అన్యాయం చేశారని, పాచిపోయిన లడ్డూలంటూ ప్రస్తావించిన పవన్ కళ్యాణ్ రాష్ట్ర సమస్యలపై నోరు విప్పలేదని విమర్శించారు.
ప్రకాష్, లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా కొవ్వూరు ఎస్సీ నియోజకవర్గం నుంచి నేను పోటీ చేస్తున్నాను. నా యొక్క ఎన్నికల గుర్తు బావి. బావి గుర్తు మీద మీరు ఓటేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాను. మాకే ఎందుకు వేయాలని చెప్పేసి మేము చెప్తున్నామంటే, ఈ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా ఇస్తానని చెప్పేసి తిరుపతిలో ప్రకటన చేసి, కనీసం ప్రత్యేక హోదా మీద మాట్లాడకుండా 10 సంవత్సరాలు చిన్నపిల్లలు చేసి, అంటే రాష్ట్ర విభజన జరిగిన తర్వాత 10 సంవత్సరాలు ఆడుకొని ఈవేళ మళ్ళీ వచ్చి నన్నే గెలిపించండి, మూడోసారి నేను ప్రధానమంత్రి అవుతానని చెప్పేసి డాంబిక కబుర్లు చెప్తున్నాడు. కనీసం ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని ఓటు అడిగే నైతిక హక్కు నరేంద్ర మోడీకి లేదని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసిన చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా కావాలనమంటే అవసరం లేదు, ప్రత్యేక ప్యాకేజీ కావాలని చెప్పేసి ప్యాకేజీలు తెచ్చుకొని పోలవరాన్ని నిర్లక్ష్యం చేసేసి కట్టకుండా మానేసి పట్టిసీమను తీసుకొచ్చి మళ్ళీ సెకండ్ లిఫ్ట్ ఇరిగేషన్ కింద పెట్టి ఆ డబ్బంతా నాశనం చేసి కనీసం ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని ఎందుకు పనిచేయని విధంగా ఆడుకున్నాడో అతను కూడా నైతిక హక్కు లేదు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ చెప్తున్న వ్యక్తి ప్రశ్నిస్తాను, ఎవడైనా సరే ఒక పార్టీ పెట్టినప్పుడు మేము అధికారంలోకి వస్తాం, ఈ రాష్ట్రాన్ని ఏళ్తామని చెప్పేసి అంటాడు. కానీ నా అధికారం అవసరం లేదు దీనికి. కేవలం ఎవరికో భజన చేయడు, ప్యాకేజీల కోసం చేయడు, ప్రశ్నించడు. ఏం ప్రశ్నించాడు? నరేంద్ర మోడీని ప్రశ్నించాలి. పాసిపోయిన లడ్డు అని చెప్పేసి ప్రత్యేక హోదా పాసిపోయిన లడ్డు అని చెప్పేసి పెట్టేసి బీజేపీని తిట్టి ఇవాళ బీజేపీతో అంటగడుతున్నాడు. చంద్రబాబు నాయుడిని తిట్టి నీకు అసలు సిగ్గుందని చెప్పేసి మాట్లాడిన పవన్ కళ్యాణ్ ఈవేళ చంద్రబాబు నాయుడిని కలుపుకొని పురంధేశ్వరితో కలిసి మళ్ళీ నరేంద్ర మోడీకి భజన చేస్తున్నారు. ఏంటి మీరు ఆంధ్రప్రదేశ్ ప్రజల మీద మీకు ఏముంది? మేము లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ నుంచి మేము ప్రశ్నిస్తున్నాం. 2 కుటుంబాలు 4 పార్టీలు వెళ్తున్నాయి ఇవాళ ఆంధ్రప్రదేశ్లోను, రెండే కుటుంబాలు. ఇది ప్రజలు సహించరు. ఖచ్చితంగా లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు విజయ్ కుమార్ గారు రిటైర్డ్ ఐఏఎస్, ఆయన నాయకత్వంలో మేము ముందుకెళ్తున్నాం. ఏపీ యునైటెడ్ ఫ్రంట్ అని చెప్పేసి 7 పార్టీలు కలిసి మేము ముందుకెళ్తున్నాం. జేడి లక్ష్మీనారాయణ గారితో కలిసి ఖచ్చితంగా మీరు లిబరేషన్ కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే మేము ఈ రాష్ట్ర అభివృద్ధిని ముందుకు తీసుకెళ్తాం. ఖచ్చితంగా పేదరిక నిర్మూలన చేస్తాం. పేదల చేత, పేదల వలన, పేదల కొరకు ఏర్పడినదే లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ. ఖచ్చితంగా మీరు మమ్మల్ని ఆదరిస్తారని చెప్పేసి సహృదయంతో మమ్మల్ని గౌరవించి బావి గుర్తుపై మేము ఓటేయాలని చెప్పేసి మీకు విజ్ఞప్తి చేస్తున్నాం.